ఆ తహసీల్దార్ రూటేజ్ సపరేటు బాలకృష్ణుడు స్త్రీలోలుడు గతంలో కూడా అలాంటి ఆరోపణలపై ఫిర్యాదులు ఉన్నాయి సొంత భార్య కూడా ఇటువంటి విషయాలపై గతంలో రచ్చ చేసింది పనిష్మెంట్ మీద ఇచ్చాపురంకి ట్రాన్స్ఫర్ చేశారు ప్రమోషన్పై ఇక్కడికి వచ్చిన ఆయన తీరు మారనేలేదు శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఎంఆర్ఓ ఆఫీసర్ కే బాలకృష్ణ పనితీరు ఒక మహిళ నాలుగు రోజులుగా పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పిస్తానని తిప్పుతున్నారంటూ ఫిర్యాదు అతను డ్రైవర్తో ఫార్మాలిటీ చెప్పారంట ఆమె అంత ఇచ్చుకోలేను అని చెప్పడం జరిగిందంట ఆమెను ఎంఆర్ఓ ఫోన్ చేసి మరేమిస్తారు అమౌంట్ నాకు వద్దు కానీ వాట్సాప్ కాలు ఒకసారి మాట్లాడతాను అని చెప్పడం చేశారంట సరేలే అనుకుని ఆమె వాట్సాప్ కూడా చేశారంట ఎంఆర్ఓ గారు మాట్లాడుతూ నాకు డబ్బులు వద్దు నువ్వు ఒకసారి నా రూమ్కి వస్తావా అని అసభ్యకరంగా ఆ మహిళను అన్నారంట ఒక మండల అధికారి ప్రజల కోసం విధి నిర్వహణ చేయకుండా అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తూ ఆమెపై చెయ్యవేయడం అఘాయిత్యం చేయడం జరిగిందంట ఈ వ్యవహారం నచ్చక ఆ మహిళ ఆయనకు కాలర్ పట్టుకొని నిలదీసి బుద్ధి చెప్పిందంట ఈ విషయాన్ని బయటకు రాకుండా అధికారులు పోలీస్ యంత్రాంగం అడ్డుపడుతుందని ఆమె వాపోతున్నారు ఇలాంటి నీచుడికి తగిన బుద్ధి చెప్పాలని కోరుతున్నారు ఇక్కడ సార్ తిరుగుతున్న సరికి ఆయన ఏదో మీటింగ్ వెళ్ళిపోవడంతో ఈరోజు నేను ఆఫీస్కి దరఖాస్తు పెట్టాక సోమవారం రోజు దరఖాస్తు పెట్టాక ఆయన ఏం చేశారంటే వీఆర్ఓ గారికి అబ్జెక్ట్ చెప్పారు సార్ వెళ్ళి అక్కడ కొలతలు తీసుకోండి అనేసి అలాగే వీఆర్ఓ గారు మంగళవారం వచ్చి కొలతలు తీశారు సార్ మా ఇంటిది కొలతలు తీసి మళ్ళీ వచ్చేసరికి ఈయన సైన్ అవ్వలేదు సార్ ఈరోజు ఈ మధ్యన గ్రామ సభలన్నీ ఇవన్నీ ఆయన వెళ్ళిపోయారు వీఆర్ఓ ఎవరు ఎంఆర్ఓ గారు వెళ్ళిపోయాక ఈరోజు ఉంటారని తెలిసి నేను మార్నింగ్ నైన్ థర్టీకి వచ్చాను సార్ నేను వచ్చిన తర్వాత ఆయన పన్నెండు గంటలకు వచ్చారు సార్ పన్నెండు గంటలకు వచ్చేసరికి నేనే నేను పొజిషన్ లెటర్ రెడీ చేసుకుని మేము ఉన్నాము సంతకం కోసమని అంటే నేను వచ్చినప్పుడే నన్ను చూసి ఏ ఏమమ్మానంటే నిన్న సంతకం కావాలి సార్ అంటే పది నిమిషాలు ఆగండి ఆర్డీఓ గారు వచ్చిన్నారు వెళ్ళిపోయాక నేను చేస్తాను అని అనేసి అన్నారు సార్ సరే ఆగాను సార్ ఆగిన తర్వాత ఆయన నా నెంబర్కి చూడండి కాల్ కూడా చేశారు సార్ నా నెంబర్కి ఎన్నిసార్లు ఆయన కాల్ చేస్తున్నారు సార్ కాల్ చేస్తే నేనే ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను ఎత్తలేదు సార్ ఇది ఇదిగోండి ఫస్ట్ టైం నేను ఎత్తలేదు సార్ తర్వాత వన్ సెకండ్లోనే కట్ అయిపోయింది సార్ మళ్ళీ చేశారు సార్ మళ్ళీ చేస్తే ఎవరనుకోని నేను ఫోన్ ఫోన్లు చేస్తే అమ్మ నేను ఇలా ఎమ్ఆర్ఓను మీరు ఎందుకు అక్కడక్కడ తిరుగుతున్నారో అని అడిగారు సార్ బయట ఎందుకు అక్కడక్కడ తిరుగుతున్నారు మేము అంటే సైన్ కోసం సార్ మరి మీరు సైన్ చేయలేదు అని అనేసి అన్నాను సార్ అయితే సైన్ సైన్ చేస్తాను మరి ఫార్మాలిటీ ఏదైనా ఉంటే చెప్పండి సార్ మీద చేసి మేము ఇచ్చేస్తాము మా పని మేము చేసుకుంటాం నేను శ్రీకాకుళం నుంచి రాలించారని చెప్పాను సార్ అవు నా ఫార్మాలిటీయా సరే అయితే మీరేం చేస్తారు అని చెప్పేసి నాకు వాయిస్ కాల్ చేయమన్నారు సార్ నాకు వాట్సాప్ కాల్ చేయమన్నారు సార్ నాకు వాట్సాప్ కాల్ చేయమంటే ఏమో సిగ్నల్స్ లేదేమో అని చెప్పేసి నేను వాట్సాప్ కాల్ చేశాను సార్ చేస్తే వాట్సాప్ కాల్ చేసిన తర్వాత మరి నువ్వు ఫార్మాలిటీగా ఏమి ఇవ్వద్దు రూమ్కి రా నా రూమ్కి రా ఒకసారి నువ్వు రూమ్కి రా అని అడిగారు సార్ ఇలాగ యాక వచ్చినంత ఒకసారి నువ్వు రూమ్కి రా అని అడిగారు సార్ నాకు అడిగితే నేను అన్నాను ఎందుకు సార్ రావాలి అని అడిగాను సార్ ఏం లేదు నువ్వు ఒకసారి రూమ్కి వస్తే నీకు తెలుస్తుంది అని అన్నారు అంటే నాకు అర్థమైంది సార్ అర్థమై ఎందుకు నేను రావాలి సార్ అని మళ్ళీ అడిగాను సార్ అడిగితే ఏమన్నారంటే ఇలాగ సంతకం పెడతాను కానీ ఫార్మాలిటీగా నువ్వు అమౌంట్ ఏమి ఇవ్వద్దు ఒకసారి నా పక్కలోకి రాననేసి అడిగారు సార్ అడిగితే నేను అన్నాను అలా ఎలా సార్ మీరు ఒక అధికార అయ్యండి ఇలా మాట్లాడుతున్నారు నేను అలాంటి ఆడదాన్ని కాదు సార్ కావాలంటే మీ ఫార్మాలిటీగా మీకు అమౌంట్ కావాలంటే నేను ఇచ్చేస్తాను నేను అలాంటి ఆడదాన్ని కాదు నాకు అంత అవసరం కూడా లేదు సార్ మీరు ఒక అధికారం అయ్యండి ఒక ఎంప్లాయర్ అయ్యండి మీరు ఇలాగ దిగజారి మాట్లాడడం కరెక్ట్ కాదు పెడితే మీరు సంతకం పెట్టండి మీ మీ ఫార్మాలిటీగా అమౌంట్ తీసుకొని మీరు సంతకం పెట్టండి సార్ కానీ దీన్ని మనసులో పెట్టుకొని మీరు రిజెక్ట్ చేస్తే మాత్రము చూడండి సార్ మరి మీరు ఏదో ఒక రకంగా మాకు సైన్ అయితే చేయండి నేనైతే అలాంటి పనులకు నేను ఒప్పుకోను నేను రాను అని చెప్పాను సార్ చెప్పే కానీ ఫోన్ కట్ చేస్తారు కట్ చేశాక ఇలాగ మా అల్లుడికి నేను కాల్ ఉంది ఒక్కదాన్ని వచ్చాను మా అల్లుడికి కాల్ చేసి నేను ఒక్కసారి అంత అలా అలాగిన తర్వాత ఎలా ఉంటుంది ఆడదనే పరిస్థితి ఒక్కసారి అదోలా అయిపోయేసరికి మా మా అల్లుడు అడిగారు నాకు ఇలాగా ఏమైందని అంటే ఇలా ఇలా పక్క ఇలాగా చెప్పాను సార్ చెప్తే తను వెళ్ళి మాట్లాడితే మేము కంప్లైంట్ మాట్లాడితే ఆయన ఒప్పుకోలేదు ఒప్పుకోపేసరికి మేము కంప్లైంట్ ఇస్తామని బయటకు వచ్చేసరికి స్టాఫ్ అందరూ మమ్మల్ని ఆపారు సార్ మీ మీద ఒక రకంగా సంతకం పెట్టిస్తాము మీ మీద ఒక రకంగా మేము మీకు సంతకం పెట్టేలా చూస్తాము మీరైతే వెళ్ళొద్దని చెప్పి ఆపారు సార్ సరే మేము ఆగేమండి తర్వాత మిమ్మెల్ని అడిగితే అంటున్నారు అది సంత సంత దీంట్లో ఉన్నది రావదని చెప్తున్నారు సార్